హరే కృష్ణ. అప్పుడప్పుడు మనము వింటూ ఉంటాము, చాలామంది ప్రశ్నిస్తూ ఉంటారన్నమాట, శ్రీమతి రాధారాణి ఎవరు? శ్రీకృష్ణుడు పక్కన రాధారాణిని ఎందుకు ఉంచారు? ప్రత్యేకంగా గౌడీయ వైష్ణవులు రాధాకృష్ణుడిని ఎందుకు పూజిస్తారు? కృష్ణుడి పక్కన రుక్మిణిని కానీ లేకపోతే సత్యభామను కానీ ఉంచవచ్చు కదా, రాధారాణిని ఎందుకు ఉంచుతారు? రాధాకృష్ణుడిని ఎందుకు పూజిస్తారు? అసలు రాధారాణి ఎవరు? ఆవిడ ఆవిడ్ని కృష్ణుడి పక్కన ఉంచి పూజించాల్సిన అవసరం ఏంటి? అసలు రాధారాణి ఎవరు అని ప్రశ్నిస్తూ ఉంటారు సర్వసాధారణంగా. మూడు వందల సంవత్సరాల క్రితం కూడా గౌడీయ వైష్ణవుల్ని ప్రశ్నించేవారు. ఆ సమయంలో శ్రీల విశ్వనాథ చక్రవర్తుల వారి యొక్క శిష్యులు శ్రీల బలదేవ విద్యాభూషణ్ వారు అన్ని శాస్త్రాల నుండి సారాన్ని గ్రహించి శ్రీమతి రాధారాణి గురించి బోల్డన్ని శాస్త్రాల్లో ఎక్కడ ఏ విధంగా చెప్పబడ్డాయి ఆ విషయాలన్నీ కూడా ఆయన విశ్లేషంగా రాశారు. ఈ వేదాంత సూత్రం పైన గోవింద భాష్యం అంటూ గోవింద భాష్యాన్ని రాసి స్వయంగా కృష్ణుడి పక్కన రాధారాణిని పూజించడానికి అర్హురాలు ఆవిడ, రాధాకృష్ణుడిని పూజించవచ్చు ఈ శాస్త్రాల నుండి ప్రమాణం అంటూ ఆయన అనేక శాస్త్రాల నుంచి ప్రమాణం చూపిస్తూ గోవింద భాష్యాన్ని రాశారు బలదేవ విద్యాభూషణ వారు. ఆ సమయంలో జైపూర్లో గోవిందుని పక్కన రాధారాణిని ప్రతిష్ఠించారు. ఆ సమయంలో ఇలా ఇలా క్రమేణా చాలాసార్లు ఇప్పటికి కూడా రాధారాణి ఎవరు, రాధారాణి ఎవరు అని ప్రశ్నిస్తూ ఉంటారు. చిన్న ఉదాహరణతోటి మనం చెప్పుకోవచ్చు, బోల్డన్ని ఉదాహరణలు ఉన్నాయి. స్వయంగా శ్రీమద్ భాగవతంలో ఒక్కోసారి ప్రశ్నిస్తూ ఉంటారు, శ్రీమద్ భాగవతంలో రాధారాణి గురించి ఎక్కడ చెప్పబడింది? నిజానికి ప్రతి అక్షరం కూడా రాధారాణి గురించే చెప్పబడింది, రాధాకృష్ణుల గురించే చెప్పబడింది ప్రతి అక్షరం కూడా. ప్రత్యక్షంగా ఎందుకు చెప్పలేదు? నిజానికి శాస్త్రం చెప్తుంది, శ్రీల శుకదేవ్ గోస్వామి మహారాజు రాధారాణి యొక్క నామాన్ని ప్రత్యక్షంగా ఆయన ఉచ్చరిస్తే ఆరు నెలల పాటు సమాధి మగ్నమైపోతారు. చూడండి, రాధారాణి ఎవరు అని ప్రశ్నిస్తారు కదా, వారి సమాధానం ఇదే. ఎవరి నామాన్ని కేవలం ఉచ్చారణ చేస్తే ఆరు నెలల పాటు సమాధి మగ్నమైపోతారు, ఆవిడే శ్రీమతి రాధారాణి. అందుకే ప్రత్యక్షంగా శ్రీమద్ భాగవతంలో రాధారాణిని ఈ శబ్దోచ్చారణ చేయలేదు శుకదేవ గోస్వామి. ఇక శ్రీ రాధా సుధానిధి శ్రీల ప్రబోధానంద సరస్వతి గోస్వామి వారు రచించారు. అందులో చిన్న ఎగ్జాంపుల్ మనం చెప్పుకుంటాము. నిజానికి రాధారాణి ఎవరు? తన సంకల్పం ద్వారా అఖిల బ్రహ్మాండాల్ని సృష్టిస్తారు, పోషిస్తారు, లయం చేస్తారు. అటువంటి శ్రీకృష్ణుడు కూడా అటువంటి శ్రీకృష్ణుడిని కూడా తన ఆధీనంలోకి తీసుకురాగలదు. తన యొక్క భక్తి, సేవ, పరిచర్య ఆది ద్వారా శ్రీకృష్ణుడిని కూడా వశం చేకూర్చగలదు ఆవిడే శ్రీమతి రాధారాణి. ఇక రాధా సుధానిధిలో ఒక చిన్న శ్లోకం ఉందండి. ఆ శ్లోకం ద్వారా రాధారాణి అసలు నిజంగా ఎవరు, ఈ విషయం గురించి మనం చెప్పుకోవచ్చు. వేణుం కరాన్ నిపతితిం స్ఖలితం, రాధా సుధానిధి అండి, శ్రీల ప్రబోధానంద సరస్వతి ఠాకూర్ల వారు రాశారు ఇది. వేణుం కరాన్ నిపతితం స్ఖలితం శిఖండం భ్రష్టం చ పీతవాసనం బ్రజరాజసూనః యస్యా కటాక్షసారఘాత విమూర్ఛితస్య. కొన్ని వందల శ్లోకాలు ఉన్నాయి, అందులో ఒక్క చిన్న శ్లోకం అండి. అసలు రాధారాణి ఎవరు? వేణుం కరాన్, ఎవరి యొక్క కంటి చూపు పడగానే అఖిల బ్రహ్మాండాలకి స్వామి శ్రీకృష్ణుని యొక్క వేణు, చేతిలో ఉన్న వేణువు నిపతితం స్ఖలితం శిఖండం, వేణుం కరా నిపతితం, చేతిలో ఉన్న వేణువు కింద పడిపోతుంది కేవలం ఆవిడ యొక్క కంటి చూపుతోటే. స్ఖలితం శిఖండం, ఇక ఆయన నెత్తి మీద ఉన్న నెమలి పింఛం స్ఖలితం శిఖండం, ఆ నెమలి పింఛ కింద పడిపోతుంది కేవలం ఆవిడ యొక్క కంటి చూపు పడగానే. భ్రష్టం చ పీతవాసాన, ఆయన వేసుకున్న పీతవాసం, పీతవాసం కూడా ఇక తొలగిపోతుంది, ఆయన నడుము నుంచి కిందకి దిగజారిపోతుంది, జారిపోతుంది. ఆవిడ శ్రీమతి రాధారాణి. ఎవరైనా బ్రజరాజసూనః, బ్రజేంద్రనందనుడు అఖిల కోటి బ్రహ్మాండాలకు ఎవరైతే స్వామి సంకల్పం ద్వారా అఖిల కోటి బ్రహ్మాండాలని సృష్టిస్తారు, లయం చేస్తారు, పోషిస్తారు, అటువంటి స్వామి నీ కూడా తన యొక్క ప్రేమ భక్తితోటి తన యొక్క ఆధీనంలో ఉంచుకోగలదు. ఆవిడే శ్రీమతి రాధారాణి. యస్యా కటాక్షసారగాత విమూర్ఛితస్య. చివరికి చూడండి, అఖిల బ్రహ్మాండాలకు స్వామి ఆయన యొక్క చేతిలో ఉన్న వేణువు కింద జారిపోతుంది, తల మీద పెట్టుకున్న నెమలి పింఛము కింద పడిపోతుంది, ఆయన వేసుకున్న పీతవాసము జారిపోతుంది. ఇంకేంటి? యస్యా కటాక్షసారగాత విమూర్ఛితస్య, చివరికి మూర్ఛితమై పడిపోతాడు. ఆవిడే శ్రీమతి రాధారాణి. అందుకే గౌడీయ వైష్ణవులు ప్రత్యక్షంగా రాధాకృష్ణుణ్ణి పూజిస్తారు. వారి యొక్క కృప వల్లనే, శ్రీమతి రాధారాణి కృప వల్లనే కృష్ణుణ్ణి పొందగలము. ఆవిడ యొక్క అడుగుజాడల్లో గోస్వాములు నడిచారు. వారి అడుగుజాడల్లో మనం నడవడం వల్ల మన గురువర్గాలు, గురువు గారు, పరమ గురువు గారు వారు వెళ్ళిన మార్గంలో మనం నడవడం వల్ల మనము తప్పకుండా శ్రీమతి రాధారాణి యొక్క కృపా కటాక్షాన్ని తప్పకుండా పొందగలము. శ్రీమతి రాధారాణి ఎవరు? ఆవిడ యొక్క కృపా కటాక్ష కోసం స్వయంగా శ్రీకృష్ణుడు కూడా ఆవిడ యొక్క పాదధూళిని తన శిరస్సు మీద దాల్చాలనుకుంటున్నాడు. ఆవిడే శ్రీమతి రాధారాణి. దేహి పద పల్లవ ముదారం మమ శిరసి మండితం దేహి పద పల్లవ ముదారం. గీత గోవిందంలో స్వయంగా జయదేవ్ గోస్వామి వారు రాశారు. జయదేవ్ గోస్వామి వారు ఎప్పుడైతే గీత గోవిందం రాసేటప్పుడు ఆయనకు కూడా సంకోచం కలిగింది. ఏంది, అఖిల కోటి బ్రహ్మాండాలకు స్వామి స్వయంగా కృష్ణుడు ఒక స్త్రీ ఆడావిడి యొక్క పాదధూళిని తన శిరస్సు మీద వేసుకోవాలనుకుంటున్నారు, ఇటువంటి ఆలోచన నాకెందుకు వచ్చింది? గీత గోవిందం రాసేటప్పుడు ఆయన అనుకుంటున్నారు, ఇటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది నాకు? స్వయంగా శ్రీకృష్ణుడు రాధారాణి పాదధూళిని కోరుతున్నారు, తన శిరస్సు మీద దాల్చాలనుకుంటున్నారు, ఇటువంటి ఆలోచన నాకు రావడం కారణం ఏంటి? లేదు లేదు, ఇది ఉచితం కాదు, ఇటువంటి ఆలోచన ఉచితం కాదు. అఖిల కోటి బ్రహ్మాండాలకు స్వామి ఆయన ఏంటి శ్రీమతి రాధారాణి పాదధూళిని తన శిరస్సు మీద వేసుకోవడం ఏంటి అని ఆయనకి కాస్త సందేహం కలిగింది. ఎప్పుడైతే గీత గోవిందం రాస్తున్నారో ఈ ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన ఉచితం కాదు అని అనిపించింది. ఆయన వెంటనే సరే సరే మళ్ళీ రాద్దాం అని చెప్పి పద్మావతి వాళ్ళ ఆవిడ జయదేవ్ గోస్వామి ఆయన యొక్క భార్య పద్మావతి ఆవిడతో అన్నారు, సరే సరే నేను కొద్దిగా ఇక్కడ దగ్గరలో నదీ స్నానానికి వెళ్తున్నాను, అని అంటారు. అప్పుడు పద్మావతి అంటారు, సరే సరే మీరు తొందరగా స్నానం చేసి రండి, నేను ప్రసాదం రెడీ చేస్తున్నాను అని అంటుంది ఆవిడ. జయదేవ గోస్వామి వారు వెళ్ళిపోతారు నది స్నానానికి. ఈ లోపల స్వయంగా కృష్ణుడే జయదేవ గోస్వామి రూపంలో వస్తారు. వచ్చి ఎక్కడైతే ఈ సందేహంతో జయదేవ గోస్వామి వారు రాయడం మానేశారు, మళ్ళీ అక్కడి నుంచి ఆయన స్వయంగా కృష్ణుడు రాస్తారనమాట. దేహి పద పల్లవ ముదారం మమ శిరసి మండితం అంటూ ఆయనకు వచ్చిన ఆలోచనే, అవునవును నీకు వచ్చిన ఆలోచన సరైనది, నేను స్వయంగా శ్రీమతి రాధారాణి యొక్క పాదధూళిని కోరుకుంటున్నాను అని చెప్పి స్వయంగా కృష్ణుడే అక్కడ రాసి సంపూర్ణం చేస్తారు. ఎప్పుడైతే రాసిన తర్వాత బయటకు వచ్చేటప్పుడు వాళ్ళ ఆవిడ చూస్తారు, పద్మావతి, ఏం స్వామి మీరు నది స్నానానికి వెళ్తా అన్నారు, వెళ్ళలేదా ఏంటి? అప్పుడు జయదేవ్ గోస్వామి రూపంలో ఉన్న కృష్ణుడు, అయ్యయ్యో దొరికేశాను, సరే సరే నది స్నానానికి వెళ్తున్నాను, దారిలో కాస్త చిన్న కొద్దిగా గుర్తొచ్చింది రాధాకృష్ణుడి యొక్క లీలల గురించి, అందుకే వచ్చాను, అందుకే రాయడానికి వచ్చాను. సరే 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 నాకు చాలా ఆకలేస్తుంది, తొందరగా నాకు ప్రసాదం పెట్టు అని అంటారు. అప్పుడు పద్మావతి సరే సరే అని చెప్పి స్వయంగా జయదేవ గోస్వామి రూపంలో ఉన్న కృష్ణుడికి అక్కడ తయారు చేసిన ప్రసాదం ఇస్తుందన్నమాట. కృష్ణుడు భుజిస్తారు, కొద్దిగా ప్రసాదం ఉండిపోతుంది, పద్మావతి కూడా భుజిస్తారు. తర్వాత కృష్ణుడు అంతర్ధానం అయిపోతారు. స్వయంగా ఎవరైతే జయదేవ్ గోస్వామి, ఒరిజినల్ జయ జయదేవ్ గోస్వామి ఆయన ఎవరైతే నదీ స్నానానికి వెళ్ళారో ఆయన తిరిగి వస్తారన్నమాట. రాగానే, ఓయ్ పద్మావతి తొందరగా నాకు ఆకలేస్తుంది, నది స్నానం చేసి వచ్చాను, ప్రసాదం రెడీ చేయి అని అంటున్నాను అంటారన్నమాట. అప్పుడు పద్మ స్వామి ఇప్పుడే కదా మీరు తిన్నారు, మీరు తిన్న తర్వాత ఉచ్చిష్టం కాస్త మిగిలింది, అది నేను కూడా స్వీకరించాను కదా, మళ్ళీ ఇప్పుడు. అప్పుడు జయదేవ గోస్వామికి కాస్త డౌట్ వస్తుంది, ఇదేంటిది, నేను నది స్నానానికి వెళ్ళాను కదా, నేను ఎప్పుడు తిన్నాను? అప్పుడు లోపలికి వెళ్ళి ఎక్కడైతే ఆయన సంకో సంకోచం వచ్చి రాయడం మానేశారు అక్కడ పరిసమాప్తం చేశారు శ్రీకృష్ణుడు. దేహి పద పల్లవముదారం మమ శిరసి మండితం అంటూ అక్కడ రాశారన్నమాట. నేను నిజంగా శ్రీమతి రాధారాణి యొక్క పాదధూళిని కోరుకుంటున్నాను. అప్పుడు జయదేవ గోస్వామికి అర్థమైంది, ఈ వచ్చిన ఆలోచన నిజమైనది, సరైనది, స్వయంగా కృష్ణుడే ఒప్పుకున్నాడు నేను రాధారాణి యొక్క పాదధూళిని శిరస్సు మీద వేసుకోవడానికి. So highest perfection.
సంపూర్ణమైన సిద్ధి ప్రాప్తికి శ్రీమతి రాధారాణి యొక్క కృప కావాలి. ఆవిడ యొక్క దయ అయితే అప్పుడే భగవంతుడిని నిజానికి రాధాకృష్ణుల ప్రేమని రాధారాణి కృప అయితేనే మనం పొందగలం. ఆవిడ యొక్క మహాభావ వేషం, మహాభావ రూపం, ఆవిడ యొక్క ఆ భావాన్ని పొందడానికి స్వయంగా కృష్ణుడు చైతన్య మహాప్రభు రూపంలో ఈ కలియుగంలో అవతరించారు. కనుక గౌడీయ వైష్ణవులు రాధాకృష్ణుల్ని, చైతన్య మహాప్రభుని పూజిస్తారు. ఎవరి యొక్క రోమకూపం నుండి అనంత కోటి గోపికలు ప్రకటమయ్యారు ఆవిడే శ్రీమతి రాధారాణి. అనంత కోటి విష్ణులోక నమ్ర పద్మ జాచిత. అనంత కోటి విష్ణులోకాలు కూడా ఎవరి యొక్క దేహకాంతి ద్వారా కాంతివంతమవుతున్నాయి, ఎవరైతే పోషిస్తున్నారు ఆవిడే శ్రీమతి రాధారాణి. కనుక శ్రీమతి రాధారాణి గురించి బోల్డ్ అన్ని శాస్త్రాలు బోల్డ్ అంతా చెప్పబడింది. కనుక శ్రీమతి రాధారాణి అందుకే గౌడీయ వైష్ణవులు రాధాకృష్ణుని పూజిస్తారు. హరే కృష్ణ.